హలో దోస్తులు, welcome to my channel. okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు పన్నీర్ మసాలా కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి paneercurry. ఇలా కనుక తయారు చేసుకున్నారంటే ఇంకా మనం రెస్టారెంట్స్కి వెళ్ళవసరం లేదండి. ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసి పిల్లలకు, ఇంట్లో ఉన్న వాళ్ళకి సర్వ్ చేసేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజువి. ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ అయితే ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఇంట్లో ఉన్న బగారా దినుసులు ఏవైనా వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు బిర్యానీ ఆకులు ఇవైతే తీసుకున్నానండి. అలాగే ఒక గిన్నెడు పెరుగు అయితే తీసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, మనం తీసుకున్న టమాటాలన్నీ కూడా ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని అందులోకి ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకొని దాన్ని అయితే మెత్తగా ప్యూరీలాగా పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, ఈ మూడు వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరి హార్డ్గా కాకుండా కొంచెం స్మూత్గా ఉన్నప్పుడే ఈ పన్నీర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి తీసుకొని. ఇలా కనుక పన్నీర్ని ముందే ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉప్పు కారం అంతా పట్టుకొని కర్రీ తినేటప్పుడు, పన్నీర్ తినేటప్పుడు చాలా బాగుంటుంది. అయితే ఇదంతా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా అదే ఆయిల్లోకి మనం తీసుకున్న బగారా దినుసులు అలాగే బగారాకు వేసుకోవాలి. అందులోకే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి.
ఒక త్రీ మినిట్స్ లోపే మనకి ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఇందులోకి టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. కాజు టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ టమాటో నుంచి పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే జీలకర్ర పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు కారాలు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధ అది గరం మసాలా అండి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. అలాగే ఇక్కడ నేనైతే పెప్పర్ పొడి యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్ని పొళ్ళు వేసుకొని ఈ మసాలా ముద్దంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్నంతా కూడా మంచిగా మగ్గించుకున్నారంటే మనకు ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. అయితే ఇందులోకే పెరుగును కూడా వేసేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న ఒక హాఫ్ కప్ పెరుగు వేసేసుకొని అంతా కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించారంటే మనకు చూడండి ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇదంతా మంచిగా కలిపేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకే మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా పన్నీర్నంతా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఉప్పు కారాలు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఏది తక్కువ అనిపించినా ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని ఒక ఎయిట్ మినిట్స్ పాటు మంచిగా ఉడికించాలండి. ఎయిట్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి, ఆల్మోస్ట్ మనకు కర్రీ రెడీ అయిపోతుంది. మంచిగా ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇంక ఈ స్టేజ్లో వన్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేసుకోవాలండి. ఇది స్కిప్ చేయొద్దండి, ఖచ్చితంగా ఈ కసూరి మేతిని ఇలా చివరిలో యాడ్ చేసుకున్నారంటే ఇంకా టేస్ట్ అయితే అద్భుతం అన్నమాట. అచ్చు మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని కూడా వేస్తున్నాను. ఇంట్లో బటర్ కనుక ఉన్నట్లయితే యాడ్ చేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు. అంటే నేను నాకైతే ఉంది కాబట్టి యాడ్ చేశాను. ఇంకా అంతే అండి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఉంచేసారంటే మనకంతా కూడా ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. అలాగే చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకున్నామంటే tasty tasty paneer masala curry ready అయిపోతుంది. టేస్ట్ అయితే ఇంకా అద్భుతం అండి, చెప్పవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీతో రోటీ, పుల్కా, నాన్ రోటీస్, బటర్ నాన్స్ ఇలా దేనిలోకైనా కూడా మంచిగా మ్యాచ్ అయిపోతుంది. మామూలు చపాతీలు ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా, వాటితో అయినా కూడా చాలా బాగుంటుంది. అసలు ఇలా కనుక మనం ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టామంటే ఇంకా బయటికి తీసుకెళ్ళమని అసలు అడగనే అడగరండి పిల్లలు కూడా. రెస్టారెంట్స్ అని అడగరనమాట, మమ్మీ ఇంట్లోనే చేసే అంటారు ఖచ్చితంగా, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఇంకాస్త పలచగా కావాలి అనుకుంటే మరి కాస్త నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి paneercurry. వైట్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో తయారు చేసుకోండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. ఇలా నైట్ టైం అయితే నేను చపాతీస్ చేస్తే ఇంట్లో కనుక పన్నీర్ ఉన్నట్లయితే ఇలానే చేసి పెడుతూ ఉంటాను, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు అప్పుడప్పుడు బాక్స్లో ఇలా చపాతీస్ చేసి ఈ కర్రీ చేసి పెట్టారంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అలాగే హెల్దీ ఫుడ్ అండి, పన్నీర్లో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది, తప్పకుండా పిల్లలకు పెడుతూ ఉండాలి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.